Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్న గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం ధర్నా అని మనం చూస్తూ ఉన్నాం. ప్రముఖ దినపత్రికల్లో వచ్చిన ఒక గ్రూప్స్ ఎగ్జామ్స్కి సంబంధించిన కొంత సమాచారాన్ని చూద్దాం ఫ్రెండ్స్. గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం ధర్నా, ఇందిరా పార్క్ వద్ద అభ్యర్థుల ఆందోళన, ఫలితాలు వెంటనే వెల్లడించాలని డిమాండ్, పలు కారణాలతో రిజల్ట్స్ జాప్యం. మరొక హెడ్లైన్, ఫలితాలు ఎప్పుడో, పూర్తయిన పలు నియామక పరీక్షలు, న్యాయ వివాదాలతో నిలిచిన తదుపరి ప్రక్రియ, వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి, వన్ is to two నిష్పత్తిలో జాబితాలు ఇవ్వాలని డిమాండ్. ఇక్కడ మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్న అభ్యర్థులు అని ఒక ఫోటో వేశారు ప్రముఖ దినపత్రికలో మనం చూస్తూ ఉన్నాం. ఇక మనం వివరాల్లోకి చూస్తే, ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాసిన లక్షల మంది నిరుద్యోగులు తుది ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దాబ దాదాపు ఇరవై వేలకు పైగా పోస్టులకు నాలుగు నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయ్యాయి. మూడు నెలల క్రితం ప్రాథమిక తుదికీలు వెల్లడించారు. ప్రశ్నాపత్రాల లీకేజీ అనంతరం గ్రూప్ ఫోర్ పరీక్షలను ఓఎంఆర్ పద్ధతిలో, మిగతా నోటిఫికేషన్లకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించారు. ఇప్పటికే రాత పరీక్షలు పూర్తయిన నోటిఫికేషన్లకు ప్రతిభ ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక జాబితా వెల్లడిలో సాంకేతిక ఇబ్బందులు నెలకొన్నాయి. గ్రూప్ ఫోర్, ఏడబ్ల్ఈ ఇతర పోస్టులకు మెరిట్ జాబితాలు ప్రకటించాలని నిరుద్యోగులు శనివారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేశారు. Tspsc కొత్త బోర్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత వస్తేనే ప్రక్రియ ముందుకు సాగే అవకాశాలున్నాయని నిపుణులు చెబుతూ ఉన్నారు. సమస్యను కనుక మనం చూస్తే, సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు టీఎస్పీఎస్సీని ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు సాధారణ పరిపాలన శాఖ ఆధార్ ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టులో Tspsc పిటిషన్ దాఖలు చేసింది. ఇది పరిష్కారం అయితే వెంటనే వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం ఏర్పడుతుంది. Tspsc జారీ చేసిన ఇరవై రెండు ఉద్యోగ ప్రకటనల్లో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ వసతి గృహ సంక్షేమాధికారులు మినహా మిగిలిన నోటిఫికేషన్ల పరీక్షలు పూర్తయ్యాయి. ఇక మనందరికీ తెలుసు, గ్రూప్ వన్ వివాదం సుప్రీంకోర్టు పరిధిలో ఉంది.
మనం తుదికి వెల్లడైన పరీక్షలను గనక మనం చూస్తే సంక్షేమ గురుకులాల్లో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు ఆగస్టులో రెండు పాయింట్ ఐదు లక్షల మంది అభ్యర్థులు సిబిఆర్టీ పరీక్షలు రాశారు. తుదికి వెల్లడైంది. హైకోర్టు నుంచి స్పష్టత వస్తే వెంటనే వీరి ధృవీకరణ పత్రాల పరిశీలనకు అవకాశం ఏర్పడుతుంది. జనరల్ ర్యాంక్ జాబితాతో పాటు వన్ is to two నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల జాబితా సిద్ధం కావాల్సి ఉంది. లైబ్రేరియన్లు, డ్రగ్ ఇన్స్పెక్టర్ పరీక్షల తుదికి సైతం వెలువడింది. ఏడబ్ల్యూ పోస్టులకు పదిహేను వందల నలభై తుదికీతో పాటు పదిహేను వందల నలభై ఏడబ్ల్యూ పోస్టులకు తుదికీతో పాటు జనరల్ ర్యాంక్ జాబితా వెల్లడైంది. Tspsc పరిధిలో ఏడబ్ల్యూ పోస్టులతో ఫలితాల వెల్లడి ప్రారంభించాలని కార్యాచరణ సిద్ధం చేసిన న్యాయ వివాదంతో అడుగు ముందుకు పడలేదు. ఇక యూనిఫామ్ సర్వీసుల విభాగంలో పదహారు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది పోస్టులకు తుది ఎంపికలు పూర్తయ్యాయి. అయితే ఈ నియామక ఫలితాలపై న్యాయ వివాదం తలెత్తడంతో అభ్యర్థులు అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిలిచిపోయాయి. ఇక్కడ మనం ఒక టేబుల్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ప్రిలిమినరీకి వెల్లడై అభ్యంతరాల స్వీకరణ దశలో ఉన్న ఉద్యోగ పరీక్షలు కనుక మనం చూస్తే జూనియర్ లెక్చరర్లు పదమూడు వేల జూనియర్ లెక్చరర్లు పదమూడు వందల తొంభై రెండు, అసిస్టెంట్ ఇంజనీర్లు ఎనిమిది వందల ముప్పై మూడు, వెటర్నరీ సర్జన్లు నూట ఎనభై ఐదు, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీయర్ నూట డెబ్బై ఐదు, ఉద్యాన అధికారులు ఇరవై రెండు, భూగర్భ జల శాఖ అధికారులు ముప్పై రెండు, భూగర్భ జలశాఖ నాన్ గెజిటెడ్ అధికారులు ఇరవై ఐదు, అకౌంట్స్ అధికారులు డెబ్బై ఎనిమిది, పాలిటెక్నిక్ లెక్చరర్లు రెండు వందల నలభై ఏడు. ఇక తుదికి నిపుణుల కమిటీ పరిశీలనలో ఉన్న పరీక్షలు కనుక మనం చూస్తే వ్యవసాయ అధికారులు నూట నలభై ఎనిమిది, ఏఎంవిఐ నూట పదమూడు. ఇవి తుదికి నిపుణుల కమిటీ పరిశీలనలో ఉన్న పరీక్షలు. ఇక్కడ మనం చూస్తే గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం ధర్నా అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. Junior lecturer, polytechnic lecturer, group four A E E పరీక్ష ఫలితాలు వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ శనివారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో అభ్యర్థులు ఆందోళనకు దిగారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ శాంతియుత నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణ చొరవ తీసుకోవాలని, ఫలితాలు ప్రకటించాలని, ఉద్యోగ భర్తీ చేపట్టాలని డిమాండ్ చేశారు. హారిజాంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి అనంతరం ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని కోరారు. పరీక్షలు ముగిసి ఆరు నెలలైంది. రాష్ట్రంలో గ్రూప్ ఫోర్ కేటగిరీలో ఎనిమిది వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాల భర్తీకి నిరుడు డిసెంబర్ ఒకటిన ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. తొమ్మిది లక్షలకు పైగా మంది దరఖాస్తు చేశారు. జూలై ఒకటిన పరీక్ష నిర్వహించారు. పేపర్ వన్కు ఏడు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది, పేపర్ టూకు ఏడు లక్షల అరవై ఒక్క వేల ఇరవై ఆరు మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఆగస్టు ఇరవై ఎనిమిదిన ప్రిలిమినరీకి కమిషన్ విడుదల చేసింది. సెప్టెంబర్ చివరి వారంలో లేదంటే అక్టోబర్ అక్టోబర్లో గ్రూప్ ఫోర్ ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉందని Tspsc అప్పట్లో అంచనా వేసింది. ఈలోపే అసెంబ్లీ ఎన్నికలు రావడంతో వాయిదా పడింది. తదనంతరం Tspsc చైర్మన్ జనార్దన్ రెడ్డి మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేశారు. గవర్నర్ తమిళసై దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఫలితాలు ఇప్పట్లో కష్టమనే ప్రచారం జరుగుతుంది. టీఎస్పీఎస్సీలో ప్రస్తుతం సుమిత్ర ఆనంద్ తనోబా, అరుణకుమారి మాత్రమే సభ్యులుగా ఉన్నారు. పరీక్షా ఫలితాలు వెల్లడించాలంటే వీరిలో ఒకరిని సీనియారిటీని బట్టి తాత్కాలిక చైర్మన్గా నియమించాల్సి ఉంటుంది. ఈ విషయం గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంపై తీసుకోకపోవడంపై ఫలితాలపై సందిగ్ధత నెలకొంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ న్యూస్ చూస్తూ ఉన్నాం. గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం ఇందిరా పార్క్ వద్ద అభ్యర్థులు ధర్నా చేశారు నిన్న. వెంటనే వెంటనే ఫలితాలు విడుదల చేయాలని, నిరుద్యోగులను ఆదుకోవాలని, పెండింగ్లో ఉన్న వాటన్నిటినీ సమస్య పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించాలని కోరుతున్నారు. ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ ఇది latest information friends. Please like, share and subscribe to my channel. Thank you.